నమస్తే, INB news కి స్వాగతం. అప్పుడే తనకు పుట్టిన ఓ పురిటి బిడ్డను పేగు తెంచి మానవత్వం లేకుండా రోడ్డు పక్కనే ఇసుకలో పూడ్చి అమ్మతనానికి మచ్చగా ఆడజాతికి తలవంపులు తెచ్చిందో పాపాత్మురాలి సంఘటన వరదయ్యపాలెంలో సంచలనం కలిగించింది. ఆదివారం రాత్రి ఓ గుర్తు తెలియని యువతి వరదయ్యపాలెం బస్టాండ్ సమీపంలో దుకాణంలో ఆడ శిశువుకు కనింది. అనంతరం పట్టణంలో Padmavathi fancy store, Saravana store దుకాణం సమీపంలో రోడ్డు పక్కనే ఆ పసికందుని ఇసుకలో బోర్లా పూడ్చి వెళ్లిపోయింది. సోమవారం ఉదయం పారిశుద్ధ్య కార్మికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించిన తర్వాత హమాలీలు కొన ఊపిరితో ప్రాణాలతో ఉన్న ఆ పసికందుని ఆసుపత్రిలో చేర్చారు. పసికందు చేతిని కుక్కలు కరవడంతో చేయి గాయాలైంది. వరదయ్యపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి మెరుగైన వైద్య సేవల కోసం పురిటి బిడ్డను సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి 108 వాహనం ద్వారా తరలించినట్లు వైద్య సిబ్బంది తెలిపింది.
అక్క నాకు మళ్ళీ ఫోన్ చేయి, అక్కడ ఏం చెప్పారు?
ఆఫ్రీన్, ఆఫ్రీన్, బయలుదేరుతా నువ్వు కూడా. వద్దులే, అక్క ఒకటే పోతుంది.
సునీతక్క.
చెప్పండి, బయలుదేరండి.
ముందుకు పోనీ బండి.